కుంభరాశి గు, గే, గో, సా, సి, సు, సే, సో, the ఈ అక్షరాలతో పేరు కలిగినటువంటి వారు కుంభరాశికి చెందినటువంటి వారు. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 1గా సూచిస్తున్నది. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో ఉద్యోగ జీవితం మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఈ రాశి వారు పని భారం వల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉన్నది. శని దృష్టి మరియు గురు దృష్టి 10వ ఇంటిపై ఉండడం వల్ల ఉద్యోగంలో సరైన గుర్తింపు రాకపోవడం, పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా మీ సహోద్యోగులు మీ గురించి తప్పుగా అనుకోవడం లేదా మీరు ఏ పనైనా ప్రారంభించి వదిలేసే వ్యక్తులుగా భావించడం జరుగుతుంది. దాగి ఉన్న పోటీదారులు లేదా మీ పట్ల అసూయపడే సహోద్యోగుల నుండి జాగ్రత్తగా ఉండాలి. వారు మీ పురోగతికి అడ్డంకులు కలిగించే అవకాశం ఉన్నది, జాగ్రత్త. ఈ సంవత్సరం మే నెల నుంచి రాహు గోచారం 1వ ఇంటిలో ఉండడం వల్ల మీరు చేసే పని విషయంలో మీకు అహంభావం పెరిగే అవకాశం ఉంటుంది. రాహు మనలో అహంకారాన్ని మరియు మొండితనాన్ని ప్రేరేపిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఎవరేమి చెప్పినా వారి మాట వినకుండా అందరూ మీ మాట వినాలనే ధోరణి ఎక్కువ అయి దాని కారణంగా మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రాశివారు ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. శని 1వ ఇంట్లో మరియు రాహు 2వ ఇంట్లో ఉండడం వల్ల మీరు రిస్క్ ఉన్న పెట్టుబడులు, రుణాలు లేదా డబ్బు ఇవ్వడం వంటివి చేయకూడదు. లేకపోతే మీరు ఇబ్బందులు పాలు కావాల్సి వస్తుంది, జాగ్రత్త. ఆదాయం పెరిగినప్పటికీ పెరిగిన ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా పెరగడం వల్ల కొన్నిసార్లు ఆర్థికంగా ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంటుంది. మే నెల తర్వాత గురువు 5వ ఇంట్లోకి వెళతాడు కాబట్టి ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశం ఉన్నది, ఆదాయం పెరిగే అవకాశం ఉన్నది. రుణాలు తీర్చడం మరియు ఇతర ఆర్థిక బాధ్యతలను పూర్తి చేయడం సులభమయ్యేటటువంటి అవకాశాన్ని సూచిస్తున్నది. మే నెల నుంచి రాహు గోచారం 1వ ఇంటిలో మరియు కేతు గోచారం 7వ ఇంటిలో ఉండడం వల్ల ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామితో తరచుగా మనస్పర్ధలు ఏర్పడడం కానీ, వారి గురించి ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వారు ఇబ్బందికి గురవడం కానీ జరగవచ్చు. అంతేకాకుండా మీరు ఎదుటి వారి అభిప్రాయాలను గౌరవించకుండా మీరు చెప్పిందే కుటుంబ సభ్యులు వినాలని అహంభావ ధోరణి కలిగి ఉండే అవకాశం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులతో పాటు ఎదుటి వారితో ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రాశి వారి సంవత్సరం వ్యవహార విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఈ సమయంలో వివాహం కాని వారికి వివాహం అవ్వడం లేదా సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి కూడా సంతాన యోగం కలిగేటటువంటి అవకాశం ఈ రాశి వారికి ఈ సంవత్సరం సూచిస్తున్నది. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. మే నెల నుంచి రాహు గోచారం 1వ ఇంటిలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో జీర్ణకోశ సంబంధ మరియు మెడకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. వ్యాపార వృద్ధి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వాములతో కానీ వినియోగదారులతో కానీ వివాదాలు ఏర్పడే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్త వహించాలి అని చెప్పి ఈ రాశి వారికి సూచన చేయజరుగుతున్నది. ఈ రాశి వారికి ఆశయంతో పాటు ఒక వ్యూహాత్మక విధానాన్ని కూడా అవలంబిస్తే ఈ కుంభరాశి వారు వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లను జయించి స్థిరమైన వృద్ధిని సాధించగలుగుతారు. కాబట్టి ఒక గొప్ప ఆశయంతో ఈ రాశివారు ముందుకు సాగేటటువంటి అవకాశాన్ని సూచన చేయనగుచున్నది.